హలో ఫ్రెండ్స్, ఎన్ని రోజుల వరకు ఆడవాళ్ళ మీద జరుగుతున్న అన్యాయాలు, వాళ్ళ మీద జరుగుతున్న అత్యాచారాల గురించి, వాళ్ళ మీద జరుగుతున్నటువంటి ఘోరాతి ఘోరమైన సంఘటనల గురించి మనం మాట్లాడుకున్నాము. అవన్నీ కూడా జరిగిన వాస్తవాలే. కానీ ఇప్పుడు అబ్బాయిలకు జరుగుతున్న, మగవాళ్లకు జరుగుతున్న అన్యాయాల గురించి కూడా మాట్లాడాల్సి వస్తుందని ఎప్పుడైతే అనుకోలేదు. ఈ జనరేషన్లో వాళ్ళకి ఏమైందో అర్థం అవ్వట్లేదు. చాలా అంటే చాలా క్రూయల్గా అయితే చాలా మారిపోయారు. ఎంతైతే ఆడవాళ్ళ మీద ఘోరాది ఘోరమైన సంఘటనలు మనం చూసామో, భయంకరమైన సంఘటనలు చూసామో, అలాంటివి ఇప్పుడు మగవాళ్ళ మీద కూడా జరుగుతున్నాయి. ఏ రోజు ఏ వార్త వినాల్సి వస్తుందో కూడా తెలియట్లేదు. అంత ఘోరంగా ఘోరంగా సంఘటనలు అయితే జరుగుతున్నాయి. అసలు ఈ సమాజానికి ఏమైంది? ఈ జనరేషన్లో వాళ్ళకి ఆలోచన విధానం ఏమైందో కూడా కొంచెం కూడా ఆలోచన చేసినా కూడా అర్థం కూడా కాదు. ప్రతిరోజు ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంటుంది. భర్తని డ్రమ్ములో పెట్టి చంపేయడం కానీ, ఒక ఫోటో అయితే చూశాను నడి రోడ్డు మీద, అది కూడా ఒక రీల్లో అయితే చూశాను. నడి రోడ్డు మీద కత్తి తీసుకొని హస్బెండ్ని, తన భర్తని కత్తి తీసుకొని బెదిరిస్తోంది. ఆ పక్కన ట్రాఫిక్ పోలీస్ అతను కూడా తను ఆపడానికి అయితే చాలా ట్రై చేశారు. సో ఇంత ఇంత సిచ్యువేషన్స్, ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఇలా తలెత్తుతున్నాయో ఒకసారి మనమే ఆలోచన చేసుకోవాలి. ఎందుకు ఇంత క్రుయాలిటీ పెరిగిపోయింది మనుషుల్లో? ఎందుకు ఇలాంటి మానవత్వం లేకుండా అయితే జరుగుతున్నాయో ఒక్కసారి అయితే ఆలోచన చేయాల్సిన ఖచ్చితంగా అయితే ఉంది. ఇవే కాదు, ఇలాంటివి చాలా అంటే చాలా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా చిన్న పిల్లలు, ఇంకా వాళ్ళకి అంతా కూడా మెచ్యూరిటీ లెవెల్స్ కూడా పెరిగి ఉండవు. ప్రియుడి కోసము కన్న తల్లిని కూడా చంపేసి ఒక అమ్మాయి అయితే ఇంట్లో నుంచి ప్రియుని తీసుకొని వెళ్ళిపోయింది. ఇలా ఒక సైడ్ ఇలా జరుగుతూ ఉంటే, ఇంకో సైడ్ అయితే ప్రియుని కోసము కన్న బిడ్డని బస్ స్టాండ్ లో వదిలేసి, చిన్న బిడ్డని బస్ స్టాండ్ లో వదిలేసి ప్రియునితో జంప్ అయిన వాళ్ళు కూడా చాలా మంది చూసే ఉన్నాము. అలా భర్తని మోసం చేసింది, అలా అత్తమామలను మోసం చేసింది, కన్న చిన్న, అది కూడా చిన్న పిల్లవాడిని బస్ స్టాండ్ లో ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయింది. ఆ సంఘటన సీసీ కెమెరాలో చూసి ఆ అబ్బాయిని గుర్తించి తన పేరెంట్స్కి అయితే అప్పగించడం అయితే జరిగింది పోలీస్ వాళ్ళు. ఇంత వ్యామోహానికి ఎందుకు పాల్పడుతున్నారు? ఆలోచన విధానంలో మార్పులు జరగాల, లేకపోతే ఇలాంటి వాటిపైన శిక్షలు ఎక్కువ పెట్టాలా? ఎవరు దీనికి కారణము? ఇటు ఆడవాళ్ళని అనుకోవాలా, ఇటు మగవాళ్ళని అనుకోవాలా కూడా అర్థం కాకుండా అయితే జరుగుతున్నాయి. ఒకవైపు ఏమో ఆడవాళ్ళ మీద అత్యాచారాలు ఎక్కువైపోతున్నాయి, ఇంకొక వైపు ఏమో మగవాళ్ళ మీద కూడా దౌర్జన్యాలు ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇది ఒక ట్రెండింగ్ లాగా అయితే చేస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా చాలా ఎక్కువ అయిపోతుంది కాబట్టి ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎక్కువ అయితే వైరల్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా అవగాహన తీసుకొస్తున్నారు జనాలలోకి. ఇలాంటివన్నీ కూడా పోస్ట్ చేసి మనకి తెలిసి కొన్ని జరుగున్నాయి, మనకి తెలియక ఇంకా ఎన్ని జరిగి ఉంటాయి. ఇలాంటి సంఘటనలు మన కళ్ళ ముందు జరగవచ్చు, మన చుట్టుపక్కల జరగవచ్చు, మన ఎదురుగా జరగవచ్చు.
లేదా మనకు తెలిసిన వాళ్ళలో కూడా ఇలాంటి సంఘటనలు అయితే జరిగి ఉండొచ్చు. బెదిరించడము, ప్రేమించానని చెప్పి బెదిరించడము, లేకపోతే చంపేస్తానను లేదా చచ్చిపోతానను, ఇలాంటివన్నీ ఎందుకు చేయాలనిపిస్తుందో వాళ్ళ ఊహకి వదిలేయాలి. ఇలాంటి వాళ్ళను చిన్న పిల్లలైనా సరే ఎవరైనా సరే ఒక మనిషిని హత్య చేసేంత స్థితికి అయితే రాకూడదు. అది నువ్వు ఏదైనా ఉంటే సమస్య ముందుగానే అంత దూరం ఆలోచన చేయకుండా సాల్వ్ చేసుకోవాలి. ఒకవేళ అలాంటి పరిస్థితిలో ఉన్నట్లయితే, అదే ఒకవేళ మీ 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 చేతుల్లో ఉన్న పిల్లల్ని అయితే మీరు వాళ్ళని కంట్రోల్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయాలి. చూసారు కదా, ఒక తల్లిని చంపేసింది ఒక అమ్మాయి ఒక ప్రియుడు కోసము. తను వెళ్ళిపోతూ ఒక్కసారి పిల్లలు ఏం చేస్తున్నారు ఇంట్లో, వాళ్ళ ఎదుగుదలలో మీరు ఒక ఫ్రెండ్స్ లాగా వాళ్ళతోని రిలేషన్ ని బాగా మీరు బిల్డ్ చేసుకోవాలి. ఒక ఫ్రెండ్ లాగా వాళ్ళతోటి టైం స్పెండ్ చేయాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఆలోచన చేస్తున్నారు, ఒకవేళ వాళ్ళు ఫోన్కి ఎక్కువ అడిక్ట్ అయి ఉంటే ఎలాంటివి వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళపైన ఎలాంటివి ప్రభావం పడుతున్నాయని ఒకసారి అయితే గ్రహించాలి. ఇంకా పెళ్ళైన వాళ్ళ గురించి అయితే ఇంకా వాళ్ళు భర్తని ఎందుకు చంపుతున్నారు, అదే భర్తలు భార్యని ఎందుకు చంపుతున్నారు కూడా వాళ్ళకు కూడా కొంచెం కూడా ఇది లేదు. పెళ్ళైన తర్వాత కూడా ఇంకొకరి పైన వ్యామోహంతో సొంత మనుషుల్ని కూడా వదిలేసి లేదా కన్న బిడ్డల్ని కూడా వదిలేసి ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయో, అసలు వాళ్ళు ఏ విధమైన ఆలోచనలో ఉంటున్నారో, ఎవరైనా సరే అది భర్త కానీ భార్య కానీ, ఇంట్లో ఒకవేళ భర్త బయటికి వెళ్ళేటప్పుడైతే ఒకవేళ భార్య అలాంటి పని చేస్తున్నట్టు భార్య ఇంట్లో ఏం చేస్తుందో ఒకసారి గమనించుకోవాలి. భార్య ప్రవర్తన ఎలా ఉంటుందో ఒకసారి గమనించుకోవాలి. అదే భర్త బయటికి వెళ్ళిన తర్వాత భర్త ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత భర్త ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో కుటుంబం పట్ల అనేది కూడా ఒకసారి భార్య కూడా గ్రహించుకోవాలి. ఒకరిపైన ఒకరు అనేది ఒక నిఘా లాంటిది పెట్టుకోవాలి. వారి ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళ మార్పులు ఏమొస్తున్నాయని గ్రహించుకొని ఒక అండర్స్టాండింగ్ వేలో కానీ వెళ్తే ఇలాంటి ఘోరాలు జరగవని నా అభిప్రాయము. ప్రేమించుకోవడం తప్పైతే ఏమి కాదు, కానీ దానివల్ల మిమ్మల్ని ఈ లోకానికి తీసుకొచ్చిన, మిమ్మల్ని మీకు జన్మనిచ్చిన వాళ్ళని చంపే హక్కు అయితే ఎవరికైతే లేదు. ప్రేమ పేరుతో జరుగుతున్న మోసాలు, అలాగే పెళ్లి పేరుతో జరుగుతున్న మోసాలు, ఒక బంధం అనే ఒక రిలేషన్ వల్ల జరుగుతున్నటువంటి మోసాలు, ఇవన్నీ కూడా తగ్గిపోవాలని మనస్ఫూర్తిగా అయితే ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. ఇలాంటి ఘోరాలు ఇక ముందు జరగకూడదని, ఇలాంటి వాటికి జరుగుతున్నా కూడా ఒకవేళ మీ చుట్టుపక్కల జరుగుతున్న మీరు వాటిని ముందుగానే గ్రహించుకొని వాళ్ళ ప్రవర్తన బట్టి ఎలా ఉంటుంది, మీ ఇంట్లో వాళ్ళ, మీ బంధువుల వాళ్ళ ప్రవర్తన బట్టి వాళ్ళని మార్పును తీసుకురావడానికి అయితే ప్రయత్నం అయితే ప్రతి ఒక్కరు చేయాలి. ఇలాంటి మెంటల్ గా డిస్టర్బ్ అయిన వాళ్ళని బెటర్ వాళ్ళని ఒక ట్రీట్మెంట్ తీసుకుపోవడము, లేకపోతే ఒక మనుషులు అందరు మనుషుల మధ్య ఒక హ్యాపీగా వాళ్ళని ఒక మంచి ఎన్విరాన్మెంట్ ని క్రియేట్ చేసి వాళ్ళని హ్యాపీగా ఉంచే విధంగా చూడడము, ఇలాంటివి మనకు తెలిసిన పద్ధతిలోనూ కూడా వారి పట్ల మనం చూపించాల్సిన ప్రేమ అటువంటివన్నీ కూడా మనం చూపించినట్లయితే ఇలాంటి ఘోరాలు జరగవని భావిస్తున్నాను.
దయచేసి ఎవరైనా సరే ఏదైనా ఉంటే చంపుకోవడం వరకు వెళ్లకుండా అది మాటలతోనే వరకే దాన్ని సాల్వ్ చేసుకోవాలని ఈ వీడియో అయితే తెలియజేసుకుంటున్నాను. చంపుకోవడం వల్ల ఏం ఉపయోగం అయితే ఏముండదు. అది భర్త కావచ్చు, భార్య కావచ్చు, మరి పిల్లలు తల్లిదండ్రులు కావచ్చు, తల్లిదండ్రులు పిల్లల్ని కావచ్చు, రోడ్డు మీద వదిలేయడం, ఇలాంటివి ఏ సంఘటన అయినా సరే ఏదైనా నీకు ఇక్కడ నీకు నచ్చలేదు, నచ్చలేకపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు ఒక్కసారి ఆ కుటుంబంతో అందరితో కూర్చొని కలిసి మాట్లాడి ఒక అభిప్రాయానికి వచ్చి మీరు కావాలనుకుంటే మీకు నచ్చిన దగ్గరికి వెళ్ళి మీరు బ్రతుకోవచ్చు. అది మీరు తర్వాత మీరు ఉంటారో పోతారో అనేది మీ చేతుల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మీరు తీసుకున్న డెసిషన్లో మీరే గోతులో పడతారు కాబట్టి. సో ఎవరికి ఇటు పక్క కానీ అటు పక్క కానీ ఎవరికి ఎలాంటి నష్టం లేకుండా ఒక మంచి ఒక అభిప్రాయానికి వచ్చి మీరు తీసుకోవాల్సిన డెసిషన్స్ మీరు తీసుకుంటే ఇలాంటి హత్యలు కానీ, ఇలాంటి మోసాలు కానీ, ఇలాంటి అన్యాయాలు కానీ జరగవని ఈ వీడియో ద్వారా అయితే తెలియజేసుకుంటున్నాను. Thank you.